భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మున్సిపల్ శాఖ అధ్యక్షులు కంచర్ల గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో భాగంగా శనివారం చౌటుప్పల్లోని పలు వార్డులలో ఎన్నిక ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ చౌటుప్పల్ మున్సిపల్ శాఖ అధ్యక్షులు కంచర్ల గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో భాగంగా శనివారం చౌటుప్పల్లోని పలు వార్డులలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఓటర్లను కలుస్తూ bjp అభ్యర్థి గుజ్జులప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు రమణిగుని శంకర్, కౌన్సిలర్ శ్రీ పోలోజు శ్రీధర్ బాబు, గుజ్జుల సురేందర్ రెడ్డి, ఉడుగు వెంకటేశం గౌడ్, గోషిక పురుషోత్తం, కడవేరు పాండు, బుడ్డ సురేష్, ఉష్కగుల శ్రీశైలం, బడుగు కృష్ణ, పొడుగు శ్రీశైలం, గజం ఆనంద్, దండె సత్తిరెడ్డి, బొంగు పాండు, గోషిక నరహరి, చింతకింది సంపత్, గోషిక భావనర్షి, గోషిక ధనంజయ, వరగంటి భానుప్రకాష్, బింగి వంశీనాథ్, కొండె కోటేశ్వరి, డాకూరి గీత తదితరులు పాల్గొన్నారు.